లాంగ్ వీడియోస్ చేయాలంటే మాత్రం compulsory three to eight minutes ten minutes అట్లా ఉండాలండి. త్రీ మినిట్స్ బిలోకు ఉన్న వీడియోస్ అయితే అవి shorts కిందనే అప్లోడ్ అవుతాయండి, మనకు కన్సిడర్ కావు లాంగ్ వీడియోస్కి. లాంగ్ వీడియోస్ కనీసం ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ ఉండేలా చూసుకోవాలండి కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళైతే. Hi friends, welcome to my channel Akhila Boju. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి చేయండి వీడియోనైతే. తమ్నీల్ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుందండి వీడియో అంటే shorts వల్ల మనకి లాభమా నష్టమా, అసలు షార్ట్స్తోని మన ఛానల్ మానిటైజేషన్ అయిపోతుందా, నైంటీ డేస్లో షార్ట్స్కి ఎన్ని views వస్తే మన ఛానల్ మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవుతుంది అనేది వీడియో అండి. వీడియోని మాత్రం ఏమాత్రం స్కిప్ చేయకుండా చూడండి, మీకైతే ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుందండి ఈ వీడియోలో. shorts వల్ల కూడా ఛానల్ అనేది మానిటైజేషన్ అవుతుందండి. అది ఎలా అంటే మినీ మానిటైజేషన్ అండి, ఫుల్గా కాదు. మనకి shorts అనే షార్ట్స్కి views అనేటివి టెన్ మిలియన్ రావాలండి నైంటీ డేస్లో. అలాగైతేనే మన ఛానల్ అనేది మానిటైజేషన్ అయిపోతుంది. జస్ట్ నైంటీ డేస్లో టెన్ మిలియన్ views వస్తేనే మన shorts అనేటివి మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవుతుందండి. మిలియన్ వ్యూస్తో పాటు మనకైతే సబ్స్క్రైబ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉండాలండి. అలాగైతే మన ఛానల్ మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవుతుంది. లేదంటే మనకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ watch hours అయితే four thousand watch hours రావాలండి లాంగ్ వీడియోస్తో పాటు. అలా అయినా కూడా మన ఛానల్ అయితే మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవుతుందండి. తొందరగా మానిటైజేషన్ కావాలంటే లాంగ్ వీడియోస్ ఎక్కువగా ఉండాలండి. లాంగ్ వీడియోస్ watch hours మాత్రమే మనకు మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవుతాయి. మన shorts వీడియోస్కి వచ్చిన views మాత్రం మానిటైజేషన్కి ఎలిజిబుల్ కావండి, ఉపయోగపడవు మనకు. shorts వల్ల ఏంటంటే సబ్స్క్రైబర్స్ వస్తారండి బాగా. shorts చేయడం వల్ల మనకు అక్కడక్కడ సబ్స్క్రైబర్స్ పెరుగుతూ ఉంటారు. సో అందువల్ల అయితే shorts మనకైతే బెనిఫిట్సే ఉంటాయండి. కానీ మనం షార్ట్స్తోనే మన ఛానల్ని మానిటైజేషన్ చేసుకోవాలంటే మాత్రం నైంటీ డేస్లో త్రీ మంత్స్లో టెన్ మిలియన్ views వస్తే మాత్రం టెన్ మిలియన్స్తో పాటు అలాగే థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉంటే అయితే మన ఛానల్ మినీ మానిటైజేషన్ అయిపోతుందండి, ఎలాంటి ఇబ్బంది లేకుండా. డైలీ మనం shorts అయితే ఫోర్ ఫైవ్ పెట్టడానికి వీలు కాదండి. ఒక డివైస్తో జస్ట్ ఓన్లీ త్రీ వీడియోస్ మాత్రమే అప్లోడ్ చేయాలండి వన్ డేలో. అలాగైతేనే views వస్తాయి మనకు. షార్ట్ వీడియోస్తో మనం మానిటైజేషన్ చేసుకోవాలంటే మాత్రం ఫోర్ ఫైవ్ అట్లా వీడియోలు అప్లోడ్ చేస్తే మాత్రం మనకైతే views రావండి ఖచ్చితంగా. డైలీ టూ are three పెట్టుకున్నట్లయితే views వస్తాయండి బాగా. లాంగ్ వీడియోస్ చేయాలంటే మాత్రం compulsory three to eight minutes ten minutes అట్లా ఉండాలండి. త్రీ మినిట్స్ బిలోకు ఉన్న వీడియోస్ అయితే అవి shorts కిందనే అప్లోడ్ అవుతాయండి, మనకు కన్సిడర్ కావు లాంగ్ వీడియోస్కి. లాంగ్ వీడియోస్ కనీసం ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ ఉండేలా చూసుకోవాలండి కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళైతే. మందికి లాంగ్ వీడియో అన్న షార్ట్ వీడియో అన్న కొంతమంది తెలియని వాళ్ళు ఉన్నారండి.
ఫోన్ అయితే అడ్డంగా పెట్టి తీస్తే లాంగ్ వీడియో అండి. అలా నిలువుగా పెట్టి తీస్తే షార్ట్ వీడియో షార్ట్ వీడియో కిందకి అయితే వస్తుందండి. సింపుల్ అండి ఇది గుర్తుపెట్టుకోవడం. మనమైతే మనకైతే యూట్యూబ్ వాళ్ళు వన్ ఇయర్ టైం ఇస్తారండి మన ఛానల్ మానిటైజేషన్ కావడానికి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో మనకి ఫోర్ థౌజండ్ watch Hours రావాలి, అలాగే థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే రావాలండి. వాచ్ అవర్స్ కూడా ఎలా లెక్కిస్తారంటే మన ఫుల్ ఫుల్ వీడియోకి వచ్చిన అంటే లాంగ్ వీడియోస్ అండి, లాంగ్ వీడియోస్కి వచ్చిన వాచ్ టైం మాత్రమే కౌంట్ చేస్తారండి. shorts వీడియోస్కి వచ్చిన వాచ్ టైం అయితే కన్సిడర్ చేయరండి మానిటైజేషన్కి. కానీ మనము shorts పెట్టాలి, అలాగే లాంగ్ వీడియోస్ కూడా అప్లోడ్ చేయాలండి. లాంగ్ వీడియోస్ అంటే మినిమం ఫైవ్ టు నుంచి స్టార్ట్ చేయాలండి. Five minutes to eight minutes ten minutes అలా చేయాలండి. త్రీ మినిట్స్కి అయితే తక్కువగా ఉండే ఉండేటట్లు చేయొద్దండి. అలా చేస్తే మాత్రం అవి షార్ట్ వీడియో కిందికి వస్తాయండి. అలా చేయడం వల్ల కూడా మనకి ఛానల్కి అయితే ఎఫెక్ట్ పడుతుందండి. ఎక్కువగా లాంగ్ వీడియోస్ పెట్టడానికి ట్రై చేయాలండి. మనం ఎక్కువగా పెడితే చూసేవాళ్ళు ఎట్లాగో స్కిప్ చేసుకుంటూ చూస్తారు కాబట్టి కొంచెం లెంత్ ఎక్కువగా పెట్టినట్లయితే వాచ్ టైం కూడా మనకు కొంచెం యాడ్ అవుతుందండి. వన్ ఇయర్ అయితే మనకు యూట్యూబ్ నుండి టైం వస్తుందండి మన ఛానల్ మానిటైజేషన్ చేసుకోవడానికి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అయితే మనకు టైం ఉంటుంది కాబట్టి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో మన ఛానల్కి థౌజండ్ సబ్స్క్రైబర్స్ రావాలి, అలాగే ఫోర్ థౌజండ్ watch Hours రావాలండి. అలాగైతే మన ఛానల్ మానిటైజేషన్ అయిపోతుందండి. త్రీ మంత్స్లో కూడా మానిటైజేషన్ చేసుకోవచ్చు అని చాలామంది వీడియోస్ పెడుతూ ఉంటారండి. అట్లా అట్లా కూడా చేస్తారండి. కానీ అది మన ఎఫర్ట్స్ పైన ఆధారపడి ఉంటుందండి. అయితే ఎక్కువ జనాల్లోకి పోవడానికి అయితే shorts మనకి ఎక్కువగా ఉపయోగపడతాయండి. ఎందుకంటే shorts వల్ల వ్యూస్ బాగా వస్తాయి, అలాగే సబ్స్క్రైబర్స్ పెరుగుతారు కాబట్టి shorts అయితే డైలీ అప్లోడ్ చేయాలండి. అలాగే డైలీ ఫోర్ ఫైవ్ అయితే మనం ముందు చెప్పినట్టు చేయకూడదండి, డైలీ వన్ టూ చేయాలి. ఫోర్ థౌజండ్ watch Hours రావాలండి. తొందర కూడా రావచ్చండి. మన ఛానల్కి ఎప్పుడు ఫోర్ థౌజండ్ watch Hours వచ్చినా థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయినా మనకైతే యూట్యూబ్ నుండి నోటిఫికేషన్ వస్తుందండి. మీ ఛానల్ మానిటైజేషన్కి ఎలిజిబుల్ అయింది, మీరు మానిటైజేషన్కి అప్లై చేసుకోవచ్చని. కానీ shorts వల్ల కూడా మనకు ఛానల్కి అయితే చాలా లాభాలే ఉంటాయండి. వ్యూస్ ఎక్కువగా వస్తాయి మన ఛానల్కి. వ్యూస్ ఎక్కువ రావడం వల్ల కూడా మన లాంగ్ వీడియోస్ అయితే ఎక్కువగా వెళ్ళడానికి అయితే మీకు ఈ వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. ఏ విధంగా చేస్తే మన ఛానల్ మానిటైజేషన్ అవుతుందనండి, షార్ట్స్కి కూడా అవుతుంది అవుతుందని చెప్పాను కదండి. సో అట్లా కూడా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెవరికైనా డౌట్ ఉంటే ఇట్లాంటి డౌట్స్ ఉన్న వాళ్ళకైతే వీడియో షేర్ చేయండి. Thank you all, love you all, bye.